Hi everyone, welcome back to our channel S S Collections అండి. రేపు మధ్యాహ్నం రెండున్నరకి లైవ్ అనేది ఉండబోతుంది. ఒకసారి డిజైన్స్ అనేది చూసుకోండి, చాలా సూపర్గా ఉన్నాయి. మనం ఏంటంటే ఈ డిజైన్ ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసాము. చాలా బాగుంటుంది చూడండి. హ్యాండ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మనకి రేపు లైవ్లో జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. Just three fifty free shipping ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఫుల్ బ్రైడల్ వర్క్స్ అండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ అన్నీ కూడా మనం ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసినవి. సో మనం ఏంటంటే రీస్టాక్ చేయడం జరిగింది డిజైన్ ఎక్కువగా అడగడం వల్ల. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రేపైతే టూ థర్టీకి లైవ్ ఉంటుంది. లైవ్లో అయితే మీకు ఏ కలర్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఓన్లీ లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైజెస్ అనేవి ఉంటాయండి. లైవ్ తర్వాత అయితే ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. న్యూ డిజైన్ చాలా సూపర్గా ఉంది చూసుకోండి. రౌండ్ నెక్లో ఉన్నాయి, కట్ వర్క్ నెక్స్ ఉన్నాయి. ఫుల్ ఫుల్ ఆల్ ఓవర్ ఉంది. ఇది షార్ట్ హ్యాండ్లో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ బ్రైడల్ వర్క్స్ అండి. హాఫ్ పట్టు cloth one point two five meter ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. ఇది వచ్చేసి neck, front neck. Just three fifty rupees మాత్రమేనండి. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా కట్ వర్క్, ఇది కూడా ఎక్కువగా అడిగారు. ఇది మనం స్టార్టింగ్లో ఒకసారి చేసామండి. చూడండి చాలా సూపర్గా ఉంది, ఎక్కువగా అడిగారు. సో ఇవి కూడా రీస్టాక్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది డిజైన్ కూడా. హ్యాండ్కి కూడా మనకి ఇలా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. జస్ట్ మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free shipping. Two or three order చేసుకుంటే ఫిఫ్టీ లెస్ కూడా ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, thank you everyone. Designs ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. Thank you friends.